మనం రుచికరమైన ఆహారాన్ని తినడానికే ఇష్టపడతాం. అది మన ఆరోగ్యానికి మంచిది కాకపోయినా రుచి బాగుంటే చాలు. అదే మంచిదైన ఆహారం రుచిగా లేకుంటే అస్సలు తినం. అలాంటి పదార్థాల్లో కాకరకాయ అనేది ఒకటి. చాలామంది కాకరకాయ పదం వింటేనే అమ్మో కాకరకాయ కూర అని అంటారు. కానీ దాని ప్రయోగాలు తెలిస్తే తినడం మాత్రం ప్రారంభిస్తారు. కాకరకాయలో రోగనిరోధక శక్తి పెంచుతుంది. కాకరకాయ రక్తంలో చక్కెరను తగ్గించడానికి మరియు ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. కాకరకాయ రసం గ్యాస్ట్రిక్ జ్యూస్ ఉత్పత్తిని పెంచడం ద్వారా జీర్ణక్రియ మెరుగుపడుతుంది. కాకరకాయ రసంలో విటమిన్ ఏ మరియు విటమిన్ సి ఉండటం వలన చర్మ ఆరోగ్యం మరియు జుట్టు పెరుగుదలకు సహాయపడుతుంది. సో అటువంటి కాకరకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలో ఈరోజు మనం చూడబోతున్నాం. ఈ రెసిపీకి నేను హాఫ్ కేజీ కాకరకాయని తీసుకున్నాను. కాకరకాయని శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా కట్ చేసుకొని అందులో 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని 30 నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. ఈ టైంలో మనము పౌడర్ అనేది తయారు చేసేసుకుందాము. దీనికోసము కొబ్బరి, ఎండుమిర్చి, పుట్నాల పప్పు ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. 1/4 కప్పు ఎండు కొబ్బరికి 1 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు, 2 ఎండుమిర్చి వేసుకొని 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని సాల్ట్ కొంచెమే వేసుకోవాలండి. ఎందుకంటే ఆల్రెడీ కాకరకాయలో మనం ముందు సాల్ట్ వేసుకున్నాము. వేసుకొని నీట్గా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కాకరకాయని ఇలా మనం పిండుకోవాలన్నమాట. పిండుకుంటే అందులో ఉన్న వాటర్ అంతా పక్కకు వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత వాటర్ వచ్చేసిందో. తర్వాత దీనికి మనం తిరువాత వేసుకోవాలి. కడాయిలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకున్నాను. ఆనియన్ అనేది ఆప్షనల్ అండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. అందులో ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ముందుగానే పిండి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని అందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఫ్రై కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే మనం దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్రతి 5 నిమిషాలకు ఒకసారి కదుపుకుంటూ ఉండాలి. నాకు ఈ ఫ్రై చేయడానికి 20 మినిట్స్ పట్టింది. నాది ఐరన్ కడాయి కాబట్టి కొంచెం త్వరగానే అయిపోయింది. ఇలా కాకరకాయ ముక్కలన్నీ బాగా ఎర్రగా వేగిన తర్వాత మనం ముందుగానే చేసి పెట్టుకున్న పొడిని ఇందులో వేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఇంకా ఎక్కువ పొడి ఇష్టపడిన వాళ్ళు ఇంకా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. Thank you so much for watching.